నేను Sushma, welcome to news line Telugu news roundup. ఇక డీటెయిల్స్ చూద్దాం. రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. పది దాదాపు వారం పది రోజుల పాటు సభ జరిగే అవకాశం ఉంది. రేపు ఉదయం సభ ప్రారంభమైన వెంటనే వాయిదా పడనుంది. దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు సంతాపం తెలిపి సభను వాయిదా వేయనున్నారు. శాసన మండలి సమావేశాలు ఇరవై నాలుగవ తేదీన ప్రారంభం కానున్నాయి. ఇరవై ఐదవ తేదీన అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శాసన మండలిలో శ్రీధర్ బాబు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అదే రోజు ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభలో సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశంలో బడ్జెట్కు ఆమోదం తెలపనున్నారు. అయితే ఫిబ్రవరిలో అసెంబ్లీ ఆమోదించిన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల ఓటాన్ బడ్జెట్ ఈ నెలాఖరుతో ముగియనుంది. దీంతో ఈ సమావేశాల్లో పూర్తి స్థాయి బడ్జెట్ను పెట్టనుంది ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే పూర్తి స్థాయి బడ్జెట్. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి ఈ బడ్జెట్లో ఎంత నిధులు కేటాయిస్తారనే చర్చ సాగుతోంది. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీకి ఈ బడ్జెట్ పెద్ద సవాల్ లాంటిదేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటివరకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు అమలు చేయలేదు. అటు రైతు భరోసాపై కూడా ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. ఈ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయిస్తామని మంత్రులు చెప్పినా ఇప్పటి వరకు ఎవరు అర్హులో మాత్రం ప్రకటించలేదు. బడ్జెట్తో పాటు ధరణి, రైతు భరోసా, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు, జాబ్ క్యాలెండర్, సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ధి పొందిన వారి నుంచి రికవరీ, తెలంగాణ తల్లి విగ్రహం, ప్రభుత్వం చిహ్నం తదితర అంశాలపై చర్చించి తీర్మానం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. అటు ప్రభుత్వ చిహ్నాలు సిద్ధం చేసినప్పటికీ పలు మార్పులు చేశారు. అది ఈ సమావేశాల్లో తీర్మానం చేయనున్నట్లు సమాచారం.